అనంతపురం జిల్లా పుట్లూరు మండలం ఎస్ తిమ్మాపురం గ్రామంలోకి వెళ్ళే ప్రధాన ప్రధాన రహదారిపైన ఇది పరిస్థితి. గత ప్రభుత్వంలో కూడా అనేక సార్లు మేము అధికారులకు మొరపెట్టుకున్నా కానీ గత అధికారులు పలకడం వల్ల అదే సమస్యను మేము మళ్ళీ మళ్ళీ ఎదుర్కొంటున్నాం. వర్షం చిన్న వర్షం పెద్దగా వచ్చినప్పటికి కూడా రైతులలో సంతోషం లేదు. మా గ్రామానికి వెళ్ళే ప్రధాన రహదారిపైన ఈ విధంగా వాటర్ పోవడంతో అనేక పెళ్ళిళ్ళు కావచ్చు, స్కూల్ విద్యార్థులు కావచ్చు, ఎమర్జెన్సీ కావచ్చు, అనేక మంది గ్రామ ప్రజలు ఇబ్బంది గురవుతున్నారు. ఈ ఊరిని మేము తాడపత్రికి వెళ్ళాలంటే ఇదే రోడ్డు మార్గాన వెళ్ళాలి. సాయంత్రం వరకు ఎటువంటి ఫ్లో తగ్గదు, ఈ విధంగానే కొనసాగుతుంది. ఇలాంటివి ఇంకా ముందర రెండు వంకలు ఉన్నాయి. ప్రతి సంవత్సరం కూడా వర్షం వచ్చిందని రైతులు సంతోషించేదాకా సమయంలో ఈ రోడ్డు మా ఇష్యూ వల్ల చాలా ఇబ్బంది పడుతున్నాం. దయచేసి ఇప్పటికైనా జిల్లా అధికారులు కావచ్చు, మండల అధికారులు కావచ్చు, మా సమస్యను కొద్దిగా సీరియస్గా తీసుకొని మాకు అనేక బ్రిడ్జీలు, ఈ రోడ్డును పూర్తి చేయాలని కోరుకుంటున్నాను. అనంతపురం జిల్లా పుట్లూరు మండలం ఎస్ తిమ్మాపురం గ్రామంలోకి వెళ్ళే ప్రధాన ప్రధాన రహదారిపైన ఇది పరిస్థితి. గత ప్రభుత్వంలో కూడా అనేక సార్లు మేము అధికారులకు మొరపెట్టుకున్నా కానీ గత అధికారులు పలకడం వల్ల అదే సమస్యను మేము మళ్ళీ మళ్ళీ ఎదుర్కొంటున్నాం. వర్షం చిన్న వర్షం పెద్దగా వచ్చినప్పటికి కూడా రైతులలో సంతోషం లేదు. మా గ్రామానికి వెళ్ళే ప్రధాన రహదారిపైన ఈ విధంగా వాటర్ పోవడంతో అనేక పెళ్ళిళ్ళు కావచ్చు, స్కూల్ విద్యార్థులు కావచ్చు, ఎమర్జెన్సీ కావచ్చు, అనేక మంది గ్రామ ప్రజలు ఇబ్బంది గురవుతున్నారు. ఈ ఊరిని మేము తాడపత్రికి వెళ్ళాలంటే ఇదే రోడ్డు మార్గాన వెళ్ళాలి. సాయంత్రం వరకు ఎటువంటి ఫ్లో తగ్గదు, ఈ విధంగానే కొనసాగుతుంది. ఇలాంటివి ఇంకా ముందర రెండు వంకలు ఉన్నాయి. ప్రతి సంవత్సరం కూడా వర్షం వచ్చిందని రైతులు సంతోషించేదాకా సమయంలో ఈ రోడ్డు మా ఇష్యూ వల్ల చాలా ఇబ్బంది పడుతున్నాం. దయచేసి ఇప్పటికైనా జిల్లా అధికారులు కావచ్చు, మండల అధికారులు కావచ్చు, మా సమస్యను కొద్దిగా సీరియస్గా తీసుకొని మాకు అనేక బ్రిడ్జీలు, ఈ రోడ్డును పూర్తి చేయాలని కోరుకుంటున్నాను.